వర్షం తగ్గితే బాగుండు భగవంతుడా.
यात्रा तब संपूर्ण मानी जाती है।
ఆడి రూమ్ ఎక్కడ రూమ్ దొరికిందా?
ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, ఒక్క సెకండ్.
హాయ్ అండి. నేను మీ శ్రీని. Welcome to my channel. మీ అందరికీ స్వాగతం పలుకుతున్న దేవభూమి ఉత్తరాఖండ్ అయిన తుంగనాథ్ మహాదేవ్ దేవాలయం. ఇది ప్రపంచంలోనే ఎత్తైన శివాలయం. ఇక్కడ పూర్వకాలం అంటే మన ఎన్నో క్రీస్తు పురాణాల నుంచి ఈ దేవాలయం ఎంతో ప్రాముఖ్యత ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయానికి రాముల వారికి అలాగే పాండవులకి సంబంధమైన ఈ దేవాలయం. ఈ దేవాలయం మేఘాల్లో తేలియాడుతున్నట్టు ఉంటుంది. అలాగే పూర్తి వివరాలు చూసేందుకు నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మనం ఇలాంటి ఇంకా మంచి మంచి ప్రదేశాలకు వెళ్తాం కాబట్టి మీకు ఆ వీడియోస్ ముందుగా వస్తాయి. చూస్తున్నారు కదా, మేము వెళ్ళేటప్పటికి నైట్ నుంచి వర్షం పడుతుంది. నైట్ అయితే ఇక్కడే స్టే చేసాము. ఇక్కడ మాకు ఒక అదృష్టం ఏంటంటే రాత్రి నిద్ర చేసే అదృష్టాన్ని, భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు మాకిచ్చాడు. అలాగే 12 లోపల మనకేంటంటే లోపల గర్భగుడి దర్శనం అవుతుంది. గర్భగుడి అయితే చూపించకూడదు, పంతులు గారు చెప్తారు, వినండి.
भगवान तृतीय केदार यहाँ पे हृदय भाव रूप में दर्शन देते हैं। वैसे पंच केदारों का महत्व है। प्रथम में केदारनाथ जी आते हैं, द्वितीय में मदमहेश्वर जी, तृतीय में तुंगनाथ जी, चतुर्थ में रुद्रनाथ जी, पंचम में कल्पनाथ जी। आपको केदारनाथ में पृष्ठ भाग के दर्शन होते हैं, मदमहेश्वर में मध्य भाग के, तुंगनाथ में हृदय बाहु के, रुद्रनाथ में ललाट नेत्र के, कल्पनाथ में जटा के दर्शन होते हैं। पंच केदार करने के बाद आपको पशुपतिनाथ नेपाल में जाके भगवान के पूर्ण दर्शन होते हैं। ये पूर्ण यात्रा तब संपूर्ण मानी जाती है।
పంచకేదార్లో మొదటిది కేదార్నాథ్, అక్కడ మూపురం పడ్డది. రెండోది మద్మహేష్, అక్కడ నాభి భాగం పడ్డది. మూడోది తుంగనాథ్, చేతి వేళ్ళు పడ్డాయి. నాలుగోది రుద్రనాథ్, రుద్రనాథ్లో తల పడ్డది. అలాగే లాస్ట్ ఐదోది కపిలేశ్వరం. కపిలేశ్వరంలో వెంట్రుకలు అలాగే నేత్రాలు పడ్డాయి, అక్కడ పూజిస్తారు. ఈ 5 పంచకేదారాలను దర్శనం చేసుకుని నేపాల్ ముక్తినాథ్ని దర్శనం చేసుకుంటే సంపూర్ణ యాత్ర అవుతుంది. ఎందుకంటే ఇక్కడ 5 భాగాలు పడిన చోట మనం దర్శనం చేసుకుని అక్కడ సంపూర్ణమైన అవయవాలతో పరమేశ్వరుడు దర్శనమిస్తాడంట. అప్పుడే ఈ యాత్ర సంపూర్ణ ముక్తినాథ్ యాత్ర అవుతుందంట. కాబట్టి ముక్తినాథ్ ఎవరైనా చెయ్యాలి అనుకున్న వాళ్ళు, ఓపికన్న వాళ్ళు పంచకేదారాలైనా చేయండి, లేదు కనీసం ఒక్క 3 పంచకేదారాలైనా చేసి నేపాల్ యాత్ర అయితే చేయండి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఉదయం 12 లోపులోనే మనం పరమేశ్వరునికి నీళ్లు సమర్పించుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. 12 తర్వాత గర్భగుడిలో ప్రవేశం ఉండదు. ఇక్కడి నుంచి బయటకు వచ్చాక మీరు చూస్తున్నారు కదా, అలా వెనక్కి వెళ్తే కనుక చంద్రశిల ఉంటుంది. చంద్రశిలలో చంద్రుడిచే ప్రతిష్ఠించిన శివాలయం. అక్కడ క్రీస్తు పూర్వం రాముల వారు రావణ బ్రహ్మని చంపిన తర్వాత రావణ బ్రహ్మ బ్రాహ్మణులు కాబట్టి బ్రహ్మహత్య పాపం పోవాలని చెప్పి ఇక్కడ పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేశారంట. అలాగే ఈ చంద్రశిల మీరు ఏంటంటే ఈ వర్షం టైంలో ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు అన్నారు. అందుకే మేము మీకు చంద్రశిల అయితే చూపిస్తలేదు. నెక్స్ట్ ఇయర్ నేను కంపల్సరీ చంద్రశిల అయితే మీకు చూపిస్తాను. మేమైతే కనుక దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. పరమేశ్వరుని అభిషేకించుకుని భాగ్యాన్ని కూడా మాకు కల్పించారు. అలాగే ఇక్కడ మీరు స్వచ్ఛందంగా ఏదైతే మీరు కోరుకుంటారో అది నెరవేరిన తర్వాత కాపర్ సమర్పించుకుంటానని ఇక్కడ దండం పెట్టుకోవాలంట. ఇక్కడ పరమేశ్వరుడికి కాపర్ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు మీ మనసులో ఏదైతే స్వచ్ఛందంగా కోరుకుంటారో కాపర్ ఇస్తానని దండం పెట్టుకోండి. లేదా వచ్చేటప్పుడు కాపర్ తెచ్చి సమర్పించండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందంట. అది గురువుగారు చెప్తున్నారు. మేమైతే కనుక కొంచెం టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మార్నింగ్ మార్నింగే. ఎందుకంటే మనం మళ్ళీ ఇంకా ఎదరికి టెంపుల్స్కి వెళ్ళాలి కాబట్టి. చూస్తున్నారు కదా, నైట్ అయితే మేమంతా కూడా నడుచుకుని వచ్చాం ఈ చీకట్లో. యాక్చువల్లీ మా వోళ్ళని నేను ముందుగా పంపించేశాను. నేను రాను, వెనక్కి వెళ్ళిపోతానన్నాను. తర్వాత ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ నాకు రియలైజ్ అయ్యాను. ఇక్కడి వరకు వచ్చాను, మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళకపోతే వాళ్ళు ఎలాగెళ్తారు ఏంటి, నేను దర్శనం అంటే ఇంకోసారైనా చేసుకుంటాను, కానీ వీళ్ళందరూ మళ్ళీ మళ్ళీ రారు కదా అని చెప్పి నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నా సరే ఇంక మళ్ళీ వీళ్ళ గురించని ఆగిపోయిందని మళ్ళీ వచ్చాను. వీళ్ళని దారిలో సగం దారిలో చాలా స్పీడ్గా నడిచాను. ఎలా నడిచానో కూడా నాకే తెలీదు. అంత స్పీడ్గా నడుచుకుని వీళ్ళ దగ్గరికి అయితే వచ్చాం. రాత్రంతా ఈ చీకట్లోని మాకు అదృష్టం ఏంటంటే ఆ పరమేశ్వరుడు కృప ఉన్నది అనుకోవాలంతే. ఎందుకంటే పావుతక్కువ 8 అయ్యే వరకు కూడా లైటింగ్ అయితే ఇప్పుడు ఎలాగైతే చూస్తున్నారో వెలుగుని, ఇలాంటి వెలుగే ఉన్నది రాత్రి సూర్యనారాయణ స్వామిది. ఆ టైం వరకు ఉండడం వల్ల మేము రూమ్ తీసుకుని అంత దగ్గర వరకు వెళ్ళిపోయాము. ఒక్క 5 మినిట్స్ వేలో మాత్రం చీకటి పడిపోయింది. ఆ 5 నిమిషాలకి మాకు అసలు ఏమీ కనిపించలేదు. ఈవెన్ టార్చ్ లైట్ వేసినా, సెల్లో ఫోన్లో లైట్ వేసినా కూడా ఓ పక్క నుంచి వర్షం, ఓ పక్క నుంచి ఆ లైటింగ్కి మాకేం కనబడలేదు. చాలా కష్టమైపోయింది. కాబట్టి తుంగనాథ్ వచ్చేవాళ్ళు ఎవరైనా సరే 4 దాటాక మాత్రం, అంటే 3 నుంచి ఇంకా ట్రెక్కింగ్ అయితే చేయొద్దు. మీరు స్పీడ్‌గా చేయగలను, ఒక 2 అవర్స్‌లో ఎంత దూరం అయితే ఎక్కగలను, స్టామినా ఉంది అంటే ఓకే. లేదు అంటే మాత్రం దయచేసి వెళ్ళొద్దు. మీరు మధ్యాహ్నం ఎప్పుడైనా వెళ్ళి అక్కడ ఉండిపోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అభిషేకం కూడా మీకు అవుతది. లేదు అనుకుంటే మార్నింగ్ స్టార్ట్ అయ్యి మీరు దర్శనం చేసుకుని, అందమైన ప్రకృతిని చూసుకుంటూ, చంద్రశిల కూడా దర్శనం చేసుకుని మీరు రిటర్న్ అయితే వచ్చేయచ్చు. మేము వెళ్ళేటప్పుడు మాకు 3.5 అవర్స్ పట్టింది పైకి. దిగేటప్పుడు మాత్రం సేమ్ 3.5 అవరే పడుతుంది. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఎత్తు కాబట్టి కొంచెం భయం భయంగా ఉంటది. ఎత్తు ఎక్కడం కష్టం కాబట్టి ఆ టైం పట్టింది. వచ్చేటప్పుడు ఈజీయే గానీ చాలా జాగ్రత్తగా దిగాలి. ఎందుకంటే చాలా జారుడులా ఉంటది. అంటే రోడ్డంతా జారుడు కాదండి. జారుడు టైప్‌లో ఉంటది. అంటే మనం చిన్న అడుగు స్లిప్ అయ్యామా కిందకి దొర్లుకుంటూ వెళ్ళిపోతాం. మనం నడక్కలేదో ఆటోమేటిక్‌గా మనమే కిందకి చేరుకుంటాం. మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో! సేమ్ జారుడు బల్లలా ఉంటది. చిన్నప్పుడు మనం జారుడు బల్లలో జారుంటాం కదా! సేమ్ మనకి అదే ఫీల్ కలుగుతాయి. అయితే రోడ్డు అక్కడక్కడ బాలేదు. మాకు ఇంకో లక్కీ ఏంటంటే గుర్రాలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. జనం కూడా తక్కువ. అంటే మేము వర్షం టైంలో వెళ్ళాం కాబట్టి క్లౌడ్ కూడా చాలా తక్కువగా ఉన్న వల్ల మాకు దర్శనాలు గట్టా అన్నీ జరిగాయి. మేమైతే చూస్తున్నారు కదా దారి పొడుగున వర్షం. అయితే క్లైమేట్ మాత్రం నిజంగా చెప్పాలంటే వేరే లెవెల్‌లో ఉంది. ఎక్కడికక్కడదే చెప్పాలి. ఎందుకంటే దాన్ని ఇక్కడదే బావుంది, అక్కడ బాగోలేదు అనలేం. ఇక్కడికొస్తలోకి ఇంకా ఆకాశమే మన కిందున్నట్టు, మన చుట్టూ మేఘాలు తిరుగుతున్నట్టు, నిజంగా ఆ అనుభూతి, ఆ ఫీలు మాటల్లో అయితే నిజంగా చెప్పలేము. మేమైతే హ్యాపీగా దర్శనం చేసేసుకొని వచ్చేటప్పటికైతే ఎవరైతే మాతో పాటు వచ్చారో ఫ్యామిలీ ఆళ్ళని వదిలేసిన వాళ్ళు కనిపించారు. సో, వీళ్ళైతే మెత్తనోళ్ళు కాబట్టి పెద్ద ఏం అడగలేదు. వాళ్ళైతే మాత్రం మాతో పాటు వస్తారా? లేదంటే ఆళ్ళతోనే ఎళ్తారా? అని అడిగారు వీళ్ళని. సో, వీళ్ళేమో మేము మీతో వస్తే మళ్ళీ వదిలేసి ఎళ్ళిపోతే ఈసారి మళ్ళీ ఎవరు దొరకరు మాకు తీసుకెళ్ళేవాళ్ళు. కాబట్టి మేము ట్రైన్ దగ్గర కలుస్తాము. మేము సిస్టర్‌తోనే అంటే మేడంతోనే ఎళ్తాము. మీతో రాము అని చెప్పి నాతో పాటే వాళ్ళు రావడం జరుగుతుంది. వీళ్ళన్న దాంట్లో కూడా నాకు కొంచెం న్యాయం అనిపించింది. ఎందుకంటే అక్కడ వదిలేసి ఎళ్ళిపోయి స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. మళ్ళీ ఇంకొక దగ్గర ఈవిడకి హెల్త్ బావుంటలేదు. మాట మాటకి ఆగుతుంది అని చెప్పి వదిలేసి ఎళ్ళిపోతే మళ్ళీ వీళ్ళ పరిస్థితి ఏంటి అని వీళ్ళ ఆలోచన కరెక్ట్ అనిపించింది. సో, మళ్ళీ మన ప్రయాణం నలుగురితోనే మొదలైపోయింది. మనమైతే గనక కిందకొచ్చేసాం. నేను ఇంకా ఎదరకొస్తున్నాను. మనోళ్ళైతే అక్కడ లగేజ్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ షేరింగ్‌ని ఎతుక్కోవాలి కదా! షేరింగ్‌ని ఎతుక్కోవాలంటే మీకు తెలుసు కదా ఎంత పడతది.
మనకి చోప్తా నుంచి అయితే డైరెక్ట్ వెహికల్ అయితే దొరకలేదు. అందుకని జోషిమఠ్‌కి ముందే మనకైతే వెహికల్ అంటే జోషిమఠ్‌కి ఇంకొక కిలోమీటర్ ఉన్నదనగా ఒక వెహికల్ అయితే మాట్లాడుతున్నాము. మనిషికి 700 రూపీస్ చెప్పాడు. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి మరేం చేస్తాం, ఓకే చెప్పుకోవాలి. సో, మేము అక్కడి నుంచి జోషిమఠ్‌కైతే స్టార్ట్ అయిపోయాం. జోషిమఠ్‌కు వెళ్ళే దారిలో చూస్తున్నారు కదా! క్లైమేట్ ఎలా మారిపోయిందో. ఈ క్లైమేట్‌లో నైట్ టైమ్ వెళ్ళడం ఎంత ప్రమాదమో ఒక్కసారి మీరు ఆలోచించండి. మేము కింద బ్యాగులు పెట్టేసాం కదా! సూట్‌కేస్‌కైతే 100 రూపీస్ తీసుకున్నాడు. అదే ట్రావెలింగ్ బ్యాగ్ అయితే గనక 50 రూపీస్ చొప్పున తీసుకున్నాడు. అయితే ఏంటంటే 24 అవర్స్ గట్టా కాదు. మార్నింగ్ పెట్టినా ఈవినింగు, ఈవినింగ్ పెడితే మళ్ళీ మార్నింగ్‌కల్లా. సో, మనమైతే గనక జోషిమఠ్ దగ్గరికైతే చేరుకున్నాము. ఇక్కడి నుంచి మళ్ళీ మనకి షేరింగు. షేరింగ్ అంటే మళ్ళీ మీ అందరికీ తెలిసిందే కదా! ఎంత టైం పడతదో. మేము అక్కడే మాకు 2 to 2 ½ hour పట్టింది. ఇక జోషిమఠ్ నుంచి మాకు వెహికల్ స్టార్ట్ అవ్వడానికి ఒక 3 అవర్స్ పట్టింది. జోషిమఠ్ నుంచి బద్రీనాథ్‌కి 400 రూపీస్ తీసుకున్నాడు. యాక్చువల్లీ ఇంకా తక్కువ తీసుకోవాలి. కాకపోతే ఈవినింగ్ టైం కాబట్టి ఎక్కువ తీసుకున్నారు. దారి పొడుగునే మాత్రం వర్షం అయితే ఇలాగుంది. వాతావరణం అయితే చాలా బావుంది. మధ్య మధ్యలో కొండపై నుంచి రాళ్ళు పడిపోవడం, మా వోళ్ళు అల్లిపోయేవారు. ఎందుకంటే వీళ్ళ డ్రైవింగ్ కూడా ఒక్కొక్కసారి కనబడకపోతే అద్దం దగ్గరకంటూ పెట్టి డ్రైవ్ చేయడం. అలాగే మేము వెళ్ళే దారిలో చాలా వెహికల్స్ యాక్సిడెంట్ అయిపోయి లోయలో పడిపోయిన వెహికల్స్ కనబడ్డాయి. అలాగే మీరు చూస్తున్నారు కదా! ఇప్పుడు ఒక వెహికల్ రావాలంటే ఒక వెహికల్ నుంచోవాల్సొచ్చింది. సో, కొండరాళ్ళు, కొండ చూడండి ఎంత డేంజరస్ రోడ్డో. మనమైతే గనక దర్శనం అయితే నిజంగా చాలా అంటే చాలా జరిగింది. తుంగనాథ్ మహాదేవ్ యాక్చువల్లీ నేను వీళ్ళని తీసుకొని వెళ్తాను అని స్టార్టింగ్ అనుకోలేదు. కాకపోతే వీళ్ళు తుంగనాథ్ మహాదేవ్ దర్శనం అన్నీ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము దర్శనం చేసుకున్నాక కొంచెం లైట్ ఫుడ్ తిని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ బద్రీనాథ్‌కెళ్ళే దగ్గర కంపల్సరీ మనకి చెకింగ్ అయితే జరుగుతది. అది మే, జూన్ అయితే గనక మనల్ని వెనక్కి పంపించేస్తారు. చెకింగ్ అక్కడ చేయడానికి ఇవ్వరు. ఎందుకంటే అక్కడి వరకు మనం రాలేం కాబట్టి. జూలై కాబట్టి మనకేంటంటే చెకింగు ఒకవేళ మనకి రిజిస్ట్రేషన్ లేకపోయినా ఇక్కడే చేసి ఇచ్చేస్తున్నారు ఆఫ్‌లైన్ రిజిస్ట్రేషను. ఒకవేళ మనం చేసుకొని వస్తే కనుక చెకింగ్ చేసి పంపించేస్తున్నారు. ఇదంతా మీరు చూస్తున్నారు కదా! ఎప్పటికప్పటికి కొండ మొత్తం ఇలా కిందకొచ్చి జారిపోయి రోడ్డయితే బ్లాక్ అయిపోతుంటది.
మేమొచ్చి ముందే బ్లాక్ అయిపోయిన రోడ్డయితే ఓపెన్ అయింది. మేము నైట్‌కి ఇంక ఏదోలాగా బద్రీనాథ్ చేరుకోవాలని చెప్పి నైట్ స్టార్ట్ అయిపోయాం కదా! మేము నలుగురుని. అక్కడి నుంచి ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. ఎంత ఎర్లీగా స్టార్ట్ అయిపోయినా సరే, మేము కిందకొస్తేలకి 11 అయింది. మాకు వెహికల్ దొరికి, ఆ వెహికల్ నుంచి మారి వెళ్తుల్లోకి మొత్తానికి జోషిమఠ్‌కొస్తేలోకి మాకు ఈవినింగు 5, 5:30 అయిపోయింది. సో, ఇక్కడి నుంచి మేము స్టార్ట్ అవుతుల్లోకి మాకు 11 అయిపోద్దన్నారు. ఎందుకంటే కొంచెం రోడ్లు కూడా బాలేదు. మనం వెళ్ళే దారిలో కంపల్సరీ హనుమాన్ చట్టి వస్తది. హనుమాన్ చట్టిలో ఆంజనేయ స్వామి దర్శనం కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే భీముడికి ఆంజనేయ స్వామి దారివ్వకుండా తన తోకని దారిలో పెట్టి ఆయన కూర్చున్నారు ముసలాయన వేషధారణలో. అప్పుడు మీ అందరికీ తెలిసిన కథే. భీముడు ఆ తోకని ఎత్తలేకపోయారు. అప్పుడు ఎవరు మహానుభావుడు అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి కనిపిస్తారు. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి విఘ్నాలు లేకుండా కంపల్సరీ ఆ బద్రీనారాయణ దర్శనం అవుతది. అలాగే మీలో అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు బద్రీనారాయణ గుడి నారాయణుడి గుడి కాదు. అది శివుని గుడని. ఆ కథ అంతా కూడా బద్రీనాథ్ వెళ్ళాక ఆ కథ కూడా మనం చెప్పుకుందాం. అలాగే కేదార్‌నాథ్ నుంచి మనం వచ్చే దారి మధ్యలో మీరు చూస్తున్నారు కదా! ఎంత అందమైన ప్రకృతి ఉన్నదో. ఇలాంటి ప్రదేశాల్లో, ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో ఒక్క రాత్రైనా నిద్ర చేయడానికి మాత్రం చూడండి. మాతో పాటు నాతో పాటు వచ్చిన ఆవిడకి పెద్దగా హెల్త్ బాగుండేది కాదు. ఎందుకంటే హిల్ స్టేషన్స్ కదా! ఆవిడ ఫస్ట్ టైమ్ రావడం. అస్సలు హెల్త్ బాగుండేది కాదు. కేవలం ఆవిడ హెల్త్ బాగోకే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే గబగబా దర్శనాలు అయిపోవాలి, వాళ్ళకి దండం పెట్టుకుని వెళ్ళిపోవాలని. కానీ నేనైతే ఒకటే నమ్ముతాను. మనకి అసలైన దర్శనం మనతో వచ్చిన వాళ్ళని సంపూర్ణంగా జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళని దర్శనం చేసి ఇంటికి క్షేమంగా తీసుకెళ్ళినప్పుడే మనకి కరెక్ట్ దర్శనం అన్నది దొరుకుతది అని నా ఉద్దేశం. మరి మీ ఆలోచన ఎలా ఉంటుందో నాకు కామెంట్ రూపంలో చెప్పొచ్చు. అలాగే ఇప్పటి వరకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంకా చాలా అద్భుతమైన ప్రదేశాలకు మనం వెళ్తాం కాబట్టి ఆ వీడియోస్ మీకు ముందుగుంటా వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ మనం విష్ణు ప్రయాగ, ఇక్కడ మీరు ఎదురు ఒక గుడి ఉంటది. విష్ణు ప్రయాగ గుడి. ఇక్కడ అలాగే ప్రయాగలు ఉంటాయి. 5 ప్రయాగలు ఉంటాయి. కొన్ని కేదార్‌నాథ్, అలాగే యమునోత్రికి వెళ్ళే సైడు, కొన్ని బద్రీనాథ్ సైడు చాలా ఉంటాయి. మేము మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్‌వి మాత్రమే చూసుకుంటూ వెళ్తున్నాము. ఎందుకంటే వెహికల్ నేను స్టార్టింగే బుక్ చేసుకోలేదు. అలాగే.
మేమేంటంటే షేరింగ్ మీద వెళ్తున్నాం కాబట్టి షేరింగ్ వెహికల్స్ అన్ని దగ్గరలో ఆగదు. చూస్తున్నారు కదా! ఇది విష్ణుప్రయాగ. ఇక్కడి నుంచి బద్రీనాథ్ చూడండి వెళ్ళే దారి అంతా కూడా కొండ లోయ లోపడి నుంచి, కొండ మధ్యలోంచి వెళ్తున్నట్టు ఎంత అనుభూతిగా, ఎంత సినిమాటిక్‌గా, ఎంత ఆహ్లాదకరంగా ఈ ప్రయాణం ఉన్నదో మీరు చూడండి. మనసులో ఎలాంటి బాధలున్నా, ఏమున్నా కూడా ఇలాంటి క్లైమేట్ చూస్తలేక మర్చిపోతుంటాను నేను నిజంగా. అంటే నేనైతే మర్చిపోతాను. మరి మీకెలా అనిపిస్తుందో నాకు తెలీదు. ఈ వెళ్ళే దారంతా కూడా నిజంగా చాలా బావుంది. అలాగే మనతో పాటు వచ్చిన వాళ్ళు కూడా నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇయన్నీ చూసుకుంటుంటూ వెళ్ళడం అంటేని. వాళ్ళు చాలా థ్రిల్, అంటే ఫస్ట్ టైమ్ కదా వాళ్ళు రావడం. చాలా థ్రిల్లింగ్‌గా ఫీల్ అవుతున్నారు ఇవన్నీ చూసి. ఓ పక్క నుంచి చాలా భయంగా ఉంది. నైట్ టైమ్ ఈ రూట్‌లో అస్సలు జర్నీ చేయకూడదు. ఉండి చేయాలి తప్ప అంటున్నారు. మీరు దారిలో ఏంటంటే పళ్ళు కూడా, అంటే ఇక్కడ ఫ్రూట్స్ కూడా అమ్ముతుంటారు. అంటే చెట్ల దగ్గర నుంచి తెచ్చి నిజంగా ఆ ఫ్రూట్ కూడా నిజంగా చాలా బావుంది. దాని పేరైతే నాకు తెలీదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మేము ఇంకా బద్రీనాథ్ చేరుకోలేదు. ఓ పక్క నుంచి వర్షం ఆగుతులేదు. ఓ పక్క నుంచి చూడండి ఎంత ఫ్లోటింగ్ ఉందో నది కూడా చూడండి. బ్రిడ్జికిని, నదికి అసలు ఇంకెంత కూడా తేడా లేదు. ఇంకొంచెం అలకనంద నది పెరిగితే మొత్తం బ్రిడ్జి పై వరకు మునిగిపోద్ది. అంతలాగా అలకనంద నది ప్రవాహం అయితే ఇక్కడ ఉంది. ఇది మేము కరెక్ట్‌గా వెళ్తులోకి హనుమాన్‌కి హారతిస్తున్నారు. నిజంగా చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. ఆంజనేయ స్వామి హారతి దక్కడం అంటే మాకు. మీరు కూడా హారతి తీసుకోండి. ఇక్కడ ఏంటంటే కేదార్‌నాథ్ మేము వచ్చిన తర్వాత రాళ్ళు పడిపోయి రోడ్ బ్లాక్ అయిపోయింది ఇంక మళ్ళీ. మేము వచ్చిన తర్వాత బ్లాక్ అయిపోయింది. ఎంత అదృష్టమో చూడండి. మేమైతే గనక ఇక్కడ ఆశ్రమంకెళ్ళిపోతున్నాము. తెలిసిన ఆశ్రమానికి. మా వెహికల్ వస్తుల్లోకి 11:30 అయిపోయింది. నైట్ టైమ్ చూడండి Badrinath view. Thank you for watching. ఇప్పుడు వరకు మీరు ఎవరైతే నా వీడియోని చూడలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బద్రీనాథ్ వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో పంపించండి. ఇంకా మనం చాలా బద్రీనాథ్‌లో చూడవలసిన ప్రదేశాలకు వెళ్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనమైతే తీసుకున్న ఆశ్రమం ఇది. ఇక్కడ రూమ్ ఎంత పడింది అన్నీ కూడా లాస్ట్ వీడియోలో చెప్తా. ఈ ఆశ్రమంలోనే మనకి భోజనం కూడా ఫ్రీగా పెడతారు. ఉదయం టిఫిను, సాయంత్రం భోజనం, మధ్యాహ్నం భోజనం, అలాగే టీ కూడా ఇస్తారు. Thank you for watching. Subscribe my YouTube channel.